కూటమి ప్రభుత్వం కొలువయ్యాక రేపు మొదటిసారి ఏపీకి రాబోతున్నారు ప్రధాని మోదీ. దీంతో కనీవిని ఎరుగని రీతిలో స్వాగత ఏర్పాట్లు చేస్తున్నారు. శంకుస్థాపనలు, రోడ్ షో, బహిరంగ సభలకు జన సమీకరణపై మంత్రుల బృందం స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇక విశాఖ వేదికగా ఎన్డీఏ ప్రభుత్వం కోరే వరాలేంటి, ప్రధాని ఇచ్చే అభయహస్తం ఏంటి అన్నది ఆసక్తికరంగా మారింది.
రేపు ప్రధాని మోదీ పర్యటనతో విశాఖలో సందడి మొదలైంది. కూటమి పార్టీలు కలిసికట్టుగా ప్రధాని పర్యటన ఏర్పాట్లలో బిజీ అయ్యాయి. విశాఖ రానున్న మోదీ 3 గంటల పాటు వేర్వేరు కార్యక్రమాల్లో పాల్గొంటారు. Visakha railway zone, NTPC integrated green hydrogen project, Nakkapalli దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ కు ప్రధాని మోదీ శంకుస్థాపన చేస్తారు. ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ లో జరిగే బహిరంగ సభ వేదికగా ప్రారంభోత్సవాల జాతర షురూ అవుతోంది. అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో అధికారులు, ప్రజాప్రతినిధులతో మంత్రులు అనిత, నాదెండ్ల మనోహర్ మోదీ టూర్ ఏర్పాట్లపై సమీక్షించారు. ఈ సమావేశంలో ఎంపీ సీఎం రమేష్, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, బండారు సత్యనారాయణమూర్తి, పంచకర్ల రమేష్ బాబు, కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ సిన్హా పాల్గొన్నారు.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
అధికారులు కూటమి నేతలకు కీలక సూచనలు చేశారు మంత్రులు. మూడోసారి ప్రధాని కావడం, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరాక మోదీ ఏపీకి రావడం ఇదే తొలిసారి. ఈ అరుదైన సందర్భాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తుందట కూటమి సర్కార్. విశాఖ మాత్రమే కాదు, అనకాపల్లి, కాకినాడ, నెల్లూరు, అనంతపురం టోటల్ ఏపీ అభివృద్ధి పదంలో నడుస్తుందని సీఎం చంద్రబాబు పదే పదే చెప్తూ వస్తున్నారు. ఈ మొత్తం డెవలప్మెంట్ సినారియోను, ప్రభుత్వ ఆలోచన విధానాన్ని ప్రధాని మోదీ పర్యటనలో మరింత ఎక్స్పోజ్ చేయాలి అన్నది సర్కారీ స్ట్రాటజీగా కనిపిస్తోంది. ఇందులో భాగంగా ప్రధాని మోదీ వైజాగ్ టూర్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కూటమి సర్కార్.
ప్రధానమంత్రి గారికి ఒక అద్భుతమైన స్వాగతం పలికే విధంగా రోడ్ షోలో పాల్గొనటం, అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీలో జరగబోయే పబ్లిక్ మీటింగ్లో కూడా, బహిరంగ సభలో కూడా ఖచ్చితంగా పాల్గొని మా వంతు మేము ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఎంత నిజాయితీగా, నిక్కచ్చిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏ విధంగా నిలబడ్డామో, యువత కోసం ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారో ఈ కార్యక్రమం ద్వారా దానికి ఒక మంచి ముగింపు ప్రారంభం అయ్యే విధంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాజెక్ట్ కూడా ఎప్పుడైతే సంవత్సరం లోపే ప్రారంభిస్తారనేది ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు. దాని ద్వారా కూడా ఇక్కడ చక్కటి ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
గతంలో కూడా ఎన్డీఏతో ఉన్నప్పుడు ఎక్కువ నిధులు తెచ్చుకోగలిగాం. మీరు ఒకసారి 2014 నుంచి 19 మధ్య చూసినా అప్పుడు ఏదైతే డిమాండ్ డ్రివెన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటి నుంచి ఎక్కువ నిధులు పంచాయతీరాజ్ కావచ్చు, హౌసింగ్లో కావచ్చు, ఎక్కువ నిధులు అభివృద్ధి నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఆ రోజు కలిగింది. మళ్ళీ అలాంటి అవకాశం ఇప్పుడు వచ్చింది.
ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని.
ఇప్పటికే అటెన్షన్ ఎవరిబడి, మోదీ వస్తున్నారు, బీ రెడీ అంటూ పాలనా యంత్రాంగం మొత్తాన్ని అలర్ట్ మోడ్లో పెట్టేశారు మంత్రులు. అరడజన్ మంది మంత్రులు అక్కడే మకాం వేసి ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. ఇది మోదీ సభ కాదు, 6 నెలల ఎన్డీఏ విజయోత్సవ సభ అనేది కూటమి ప్రభుత్వం ఇచ్చిన ముందస్తు సంకేతం. మరోవైపు సంక్రాంతి కానుకల ప్రధాని మోదీ వరాలు కురిపిస్తారని ఆశిస్తున్నారు ఏపీ ప్రజానికం. దీంతో ఇప్పుడు అందరి చూపు విశాఖ వైపే. ప్రధాని మోదీ ఎలాంటి హామీలు ఇస్తారో అనే అంశంపై చర్చ నడుస్తోంది. మరోవైపు వేలాది మంది పోలీసుల పహారాతో విశాఖ దిగ్బంధమైంది. మోదీ సభ జరిగే ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ ని ఎస్పీజీ ఇప్పటికే తమ ఆధీనంలో తీసుకుంది. ప్రధాని ల్యాండ్ అయ్యే ఎయిర్పోర్ట్ నుంచి రోడ్ షో జరిగే ప్రాంతాన్ని పరిశీలించారు. అలాగే 6000 మంది రాష్ట్ర పోలీస్ బలగాలు ప్రధాని పర్యటనకు భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నాయి.